కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను దగా చేస్తుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ విమర్శించారు. రైతుల సమస్యలకు మద్దతుగా పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ వద్ద నిరసనకు దిగారు. ఆయన వెంట బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలున్నారు. పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్లో అధికార పార్టీ నాయకులు, ట్రేడర్లు, సీసీఐ అధికారులు కుమ్మక్కై రైతులను నిలుపు దోపిడీ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పత్తి రైతులకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇప్పటికైనా షరతులు లేకుండా పత్తిని మద్దతు ధరకు కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే రైతులందరితో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తామని కొప్పుల ఈశ్వర్ హెచ్చరించారు.
ఈరోజు రైతుల పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. మరి ముఖ్యంగా పత్తి రైతులకైతే అసలు ఏం చేయాలో ఈ ప్రభుత్వ విధానాల వల్ల ఎక్కడికి పోవాలనో తెలియనటువంటి పరిస్థితి దాపురించింది. ఒకవైపు ఏమో సిసిఐ వాళ్ళు విపరీతమైనటువంటి నిబంధనలు పెట్టి మరి తేమ శాతం పెంచి తర్వాత 12 క్వింటళ్ళు కొనేదానికి బదులు 7 క్వింటల్లే కొంటామని రకరకాల నిబంధనలు పెట్టడం వల్ల ఈరోజు మరి జిన్నింగ్ మిల్స్ అన్ని కూడా సమ్మెలోకి పోవడం జరిగింది. జిన్నింగ్ మిల్స్ సమ్మెలోకి పోయిన తర్వాత మరి పత్తి ఎక్కడ అమ్మాలి? పత్తి కొనుగోలు కేంద్రాలు అన్నీ కూడా బంద్ చేయడం జరిగింది. ఇవన్నీ రైతులను చాలా ఇబ్బంది పెడతా ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వానికైతే ఏమాత్రం పట్టింపు లేదు. ఇలా ముఖ్యమంత్రి ఉన్నాడా లేడా? లక్షలాది మంది రైతులు ఇలా రోడ్లపైకి వచ్చేటువంటి పరిస్థితి ఎందుకు వస్తున్నది? గతర్ గారి హయాంలో ఏ ఒక్క రైతుకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా, అది పత్తి కావచ్చు, వరి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఏ రైతు అయినా రైతు అనేటువంటి ఉద్దేశంతో ఆనాడు ఎవరికి ఇబ్బంది జరగకుండా కొనుగోళ్ళన్నీ కూడా జరిపి వాళ్ళకు రావాల్సినటువంటి డబ్బులు సకాలంలో అందించినటువంటి ప్రభుత్వం.